ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల డెబ్భైవ భాగం. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల వారికి వివరిస్తూ ఉన్నారు. దేన్ని? దాసురోపాఖ్యానాన్ని గురించి. రాముల వారు ఏమడిగారు? దానిలో ఉన్నటువంటి ఆ యొక్క సారాంశం ఏంటో వివరించమని రాముల వారు అడిగిందనమాట. దానికి సమాధానంగా వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, పుత్రా, విషయాన్ని ఉన్నదున్నట్లు వివరిస్తాను. దాసురోపాఖ్యానం యొక్క సారాంశాన్ని నీకు వివరించబోతున్నాను. దానిని గన నువ్వు విన్నట్లయితే ఈ సంసార చక్రం యొక్క తత్వం ఏమిటో నువ్వు చక్కగా గ్రహించగలవు అంటూ ప్రారంభిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. పుత్రా, ఈ సంసారానికి అసలు ఉనికే లేదు. ఇదే ఎక్కడ చెప్పినా మహర్షి ఇదే అంశం అన్నమాట. ఈ సంసారం అనేది లేనే లేదు. అయితే లేనే లేనిదైనా ఎవరికి కనిపిస్తుందంటే అజ్ఞానికి కనిపిస్తుంది. దేని వల్ల కనిపిస్తుందంటే అజ్ఞానం వలన ఉన్నట్లు తోస్తుంది. ఈ లేని సంసారం అజ్ఞానికి ఉన్నట్లు కనిపిస్తుంది అని చెప్పడానికే, ఇది కేవలం మాయామయం అని నీకు తెలపడానికే పరోక్ష పద్ధతిలో ఆ దాసూరోపాఖ్యానాన్ని నీకు చెప్పాను. ఎందుకు చెప్పాను దాసురోపాఖ్యానం అంటే ఈ సంసారం లేనిదే అని చెప్పడానికి, ఇది మాయామయము అని చెప్పడానికి, అజ్ఞానికి మాత్రమే ఇది కనపడుతుంది అని చెప్పడానికి మాత్రమే నీ దాసురోపాఖ్యానాన్ని నీకు చెప్పాను. ఇంకొకసారి దాన్ని వివరిస్తాను విను. ఈ సంసారము సత్ కాదయ్యా. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది, గుర్తుపెట్టుకోవాలి మనం. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది. ఎల్లప్పుడూ ఇన్ the sense ఏంటి? ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత కూడా మనగలిగేది ఏదో ఉందో అది సత్తు. పరమాత్మ మాత్రమే సత్తు, ఒక్కటి మాత్రమే సత్తు. ఏది? పరమాత్మ, పరబ్రహ్మము, బ్రహ్మము, ఆత్మ, ఇది మాత్రమే సత్తు. మిగతా అంతా కూడాను అసత్తు. కనిపించేదంతా ఈ ప్రపంచం అంతా అసత్తు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఆ పరమాత్మ నుంచే బయటకు. అసత్ అంటే ఏంటి? సత్ అంటే ఏంటో చూసాం కదా. అసత్ అంటే ఏంటో కూడా మళ్ళీ మరొకసారి చెప్పుకుందాం. అసత్ అంటే లేనిదే అన్నమాట. ఇదంతా కూడాను లేనిదే. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఆ పరమాత్మ నుంచి పైకి వచ్చింది.
రామా, ఒక్క విషయం గుర్తుంచుకో, ఒకే విషయం చెప్తున్నా నేను. ఏంటంటే ఏదైనా సరే పైకి వచ్చి కనబడింది అంటే అది అసత్యమే. పైకి కనిపించేది ప్రతిదీ అసత్యమే. అది ఎంత గొప్పదైనా సరే పైకి వచ్చింది అంటే అది అసత్యం. ఏదైతే పైకి రాకుండా ఉంటుందో అదే సత్యం. సరే, ఈ సందర్భంగా పైకి వచ్చేదేంది, పైకి రానిదేంది? పైకి రానిది పరమాత్మ, పైకి వచ్చింది ప్రపంచం. పైకి రానిది అధిష్టానం, పైకి వచ్చింది ఆరోపితం. లోపల పరమాత్మ, ఆ పరమాత్మే పైకి వచ్చి ప్రపంచంగా కనపడుతున్నాడు. పరమాత్మ అధిష్టానం, ప్రపంచం ఆరోపితం. అదే కాబట్టి అధిష్టానం ఎప్పుడు పైకి రాదు. పైకి రానిది ఏది ఇక్కడ? అధిష్టానం. అధిష్టానం పైకి ఎప్పుడు రాదు, ఎందుకంటే అదే సత్యం కనుక. సత్యం ఎప్పుడు పైకి రాదు, పైకి కనపడదు. పైకి కనిపించేదంతా అసత్యమే. ఆరోపితం ఏదైతే ఉందో ఆరోపితమే పైకి వచ్చి కనపడుతూ ఉంది. ఎండమావిని తీసుకోండి. ఎండమావిలో అధిష్టానం ఏది? సూర్యరశ్మి. ఆరోపితం ఏది? జలం. సూర్యరశ్మి కనిపిస్తుందా? లేదు, జలమే కనిపిస్తుంది. అధిష్టానం జలం, సూర్యరశ్మి ఆరోపితం జలం. రజ్జు, సర్పరజ్జు భ్రాంతిలో చూడండి, రజ్జు అధిష్టానం, స రజ్జువు అధిష్టానం, సర్పం ఆరోపితం. ఆరు పైకి కనిపిస్తున్నది అసత్యం, లోపల ఉన్నది సత్యం. తాడు సత్యం, పాము అసత్యం. సూర్యరశ్మి సత్యం, ఎండమావి అసత్యం అన్నమాట. కాబట్టి అది సత్యం కాబట్టి లోపల ఉండి అధిష్టానంగా లోపల ఉంది. అసత్యం పైకి నీళ్లులాగా కనపడుతుంది, అసత్యం పైకి పాములాగా కనపడుతుంది. అయ్యా అంటూ ఈ ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ సంసారం ఒక సంస్థానం అయ్యా అంటున్నాడు. సంస్థానం, సంస్థానం అంటే ఏంటి తెలుసా? అన్ని హంగులు ఉన్నటువంటి ఒక రకరకాల అన్ని ఉన్నటువంటి ఒక ఒక ఆర్గనైజేషన్ సంస్థానం అంటాం. ఆర్గనైజ్ సంస్థానం అంటే ఇంగ్లీష్లో ఆర్గనైజేషన్ అనొచ్చు కదా. సరే అని ఒక శ్లోకంలో చెప్తూ వెంటనే తర్వాత నువ్వు అడిగావు కదా, ఏంటయ్యా స్వోత్తుడెవరు, ఆ స్వోత్తుడెవరు, ఆ స్వోత్తుడు కథ ఏంటి, కమామిష ఏంటి అని అడిగావు కదా. ఎవరా స్వోత్తుడు అంటే, స్వోత్తుడు ఎవరు అంటే చెప్తున్నా విను. ఎవరతనంటే ఆ పరమాకాశం నుండి, చిదాకాశం నుండి, ఆకాశం పరమాకాశం, చిదాకాశం అంటే ఏంది? ఏ చేత్యము లేనటువంటి ఆ జ్ఞానమే చిదాకాశం. ఒక ఆలోచన మరో ఆలోచన, ఒక ఆలోచన వచ్చి దాని రూపం అలాగా వెళ్ళిపోయి ఇంకొక ఆలోచన వచ్చేలోగా, ఆ రూపం వచ్చేలోగా ఆ మధ్య ఆ గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఏ చైత్యము ఉండదు. అక్కడ ఏమి సంకల్పాలు ఉండవు, వికల్పాలు ఉండవు, నామరూపాలు ఉండవు, ఏమీ ఉండవు అన్నమాట. ఆ చైత్యం లేనటువంటి ఆ స్పేస్నే మనం చిదాకాశం అంటున్నాం. అర్థమా? పరమాకాశం అన్నా చిదాకాశం అన్నా ఆ చైతన్యము అన్నీ కూడాను దీనికి పర్యాయపదాలే. ఆ పరమాకాశం నుండి, ఆ చిదాకాశం నుండి పుట్టిన సంకల్పమే సోత్తుడు అంటున్నాడు ఇక్కడ. సంకల్పమేనయ్యా సోత్తుడు అంటే ఎవరో కాదు. ఈ డిఫరెంట్ వేలో చెప్ మసిబూసి మారేడుకాయ చేసినట్టు కథ రూపంలో చెప్పడం జరిగింది. ఆ సంకల్పమే ఆ పరమాత్మలో, ఆ యొక్క పరమాకాశంలో, ఆ చిదాకాశంలో పుట్టినటువంటి సంకల్పమే సోతుడు. ఎక్కడి నుంచి పుట్టాడు? అందుకే ఆకాశజుడు అన్నాం సోతుడిని. ఆకాశం ఎందుకు? ఆకాశం నుంచి పుట్టాడు, పరమాకాశం నుంచి పుట్టాడు కాబట్టి ఆకాశుడు అంటారు. కేవలం ఖాళీగా ఉన్నటువంటి ఆ పరమాకాశంలో ఒక సంకల్పం పుట్టింది, వాడే సోతుడు. ఆ సంకల్పమే సోతుడు. అతడు ఏమయ్యాడు? అతడు ఎలా తనకు తానే పుట్టాడు. అతను తనకు తానే పుట్టాడు, తనకు తానే ఆ తర్వాత లయం అవు లయమయ్యాడు అయిపోయాడు సోతుడు. సంకల్పంతో పైకొచ్చాడు, సంకల్పంగానే మరణించాడు. అంటే నువ్వు నీకడ అర్థం చేసుకోవాల్సింది ఏది అంటే, ఈ విశాల జగత్తంతా కూడాను ఆ సంకల్పం యొక్క స్వరూపమే, ఆ సోత్తుడి యొక్క స్వరూపమే. జన్మకు కానీ, స్థితికి కానీ, మరణానికి కానీ, సృష్టికి కానీ, స్థితికి కానీ, లయానికి కానీ అన్నింటికీ కారణం ఏదంటే సంకల్పమే. సంకల్పం ఉదయిస్తే జగత్తు, అది నశిస్తే, సంకల్పం ఉదయిస్తే జగత్తు ఉదయిస్తుంది, అది నశిస్తే జగత్తు నశిస్తుంది. కాబట్టి అతనికి ఉదయిస్తే జగత్తు వస్తుంది, నశిస్తే లయిస్తే నశిస్తుంది అన్నాం కదా. అందుకనే సోతుడికి కూడా ఏ ఎటువంటి సంకల్పం కలిగింది? మనం బా మనం పుడదామనుకున్నాడు, పుట్టాడు, అన్నీ అనుభవిస్తామనుకున్నాడు, అన్నీ అనుభవించాడు. కొంతకాలానికి ఉంటే బాగుండు అనుకున్నాడు, కొంతకాలం అలాగే ఉన్నాడు, తర్వాత మరణిస్తే బాగుండు అనుకున్నాడు, వాడు పోయాడు. వాడి సంకల్పమే, పుట్టాలనుకున్నాడు పుట్టాడు, ఉండాలనుకున్నాడు ఉండాడు, పోవాలనుకున్నాడు పోయాడు. అదే కదా మనం చూసాం సోతుడి విషయంలో. కాబట్టి రామా, చెట్టుకు కొమ్మల్లాగా, కొండకు శిఖరాల్లాగా బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, మధురుద్రుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఆ సంకల్పానికి అవయవాలే అంటున్నాడు ఇక్కడ మహర్షి. అవయవాలట సంకల్పానికి.
దేనికి అవయవాలు? దేని సంకల్పం యొక్క అవయ అవయవాలు అంటే పార్ట్స్ అనమాట. సంకల్పం అనేది ఒక బ్రహ్మాండమైన పూర్ణమైతే, సంకల్పం అనేది బ్రహ్మాండమైన పూర్ణమైతే ఆ సంకల్పాలు ఉన్న పార్ట్స్ ఏంటంటే ఇప్పుడు చెప్పిన బ్రహ్మ, విష్ణు, రుద్రు, ఇంద్రులు వీళ్ళందరూ అంటే అన్నీ అన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి పూర్ణం నుండే ఇవన్నీ కూడా వచ్చాయి అని చెప్పడం అనమాట. కాబట్టి ఈ త్రిజగత్ పట్టణాన్ని ఎవరు సృష్టించారంటే శూన్యమైనటువంటి ఆకాశంలో కలిగిన సంకల్పంతోనే వాడు నిర్మించాడు. సంకల్పంతోనే వాడు త్రిజగత్ పట్టణాన్ని నిర్మించాడు అనుకున్నాం కదా, పట్టణం ఎట్టా వచ్చింది? సంకల్పంతోనే నిర్మించాడు. ఆ పట్టణంలో తను నిర్మించినటువంటి ఆ పట్టణంలో రాజు ఇతను సంకల్పం అనేవాడు. తన వినోదం కోసం ఏం చేశాడు? పద్నాలుగు భువనాలని, వనాలని, ఉపవనాలని, నదులని, పర్వతాలని, సాగరాలని, సరస్సులని అన్నీ తన సంకల్పంతో అనేకాలని సృష్టించుకున్నాడు. తన క్రీడ కొరకు, తన లీల కొరకు, తన ఆట కొరకు చిత్ర విచిత్రాలైనటువంటి దేహాలు అనే గదులను నిర్మించుకున్నాడు. ఎవడు? సంకల్పం. కొంతమంది దేవతలు, నువ్వు దేవతలుగా వాళ్ళని పైలోకాల్లో పెట్టాడు, మధ్యలో మానవుల్ని పెట్టాడు, తర్వాత పాతాళంలో అసురుల్ని అణగదొక్కాడు. ఎవరెవరు ఎక్కడ ఉండాలో, దేవతలు ఎక్కడ ఉండాలి, మానవులు ఎక్కడ ఉండాలి, అసురులు ఎక్కడ ఉండాలి, వాళ్ళ ప్లేసెస్ అంతా కూడా నియమించేశాడు. <laughs> ఎవరు? సోతుడు. ఎవరు? సంకల్పం అంటున్నాడు మహర్షి. రామా, నిత్య సుఖం కావాలంటే, పరమానందం కావాలంటే, నిన్న కూడా చెప్పుకున్నాం అన్నమాట. నిన్న నిత్య సుఖం కావాలంటే, పరమానందం కావాలంటే ప్రాపంచిక భోగాల్లో రాదయ్యా, రాదు. అవి ఎప్పటికైనా దుఃఖాన్ని ఇచ్చేవే గాని పరమానందాన్ని ఇచ్చేటివి కావు. ఈ విషయాన్ని చెప్పడానికే నీకు ఈ యొక్క సోతుడు కథ చెప్పాను. ఎందుకంటే అంత అనుభవించినటువంటి సోతుడు ఏం చేశాడు చివరికి? ఏమయ్యాడు? పోదాం, వెళ్ళిపోదాం, ఏందబ్బా అనుకున్నాడు, విచారం వెళ్ళిపోదాం అనుకున్నాడు. అతనే స్వ అంతా అతని స్వయంకృతాపరాధం. ఏది? పుట్టడము, స్థితి కలిగి ఉండడము, నశించడం అంతా అతని యొక్క సంకల్పంతోనే జరిగింది ఇదంతా. అందుకే అతనికి చివరికి విచారం పడ్డాడని కూడా అనుకున్నాం మనం. విచారం ఎందుకు కలిగింది అతనంటే అదంతా అతని స్వయంకృత అపరాధం. పుట్టాలనుకోవడం, స్థితి కలిగి ఉండడం అనుకోవడం, నశించాలనుకోవడం, ఇదంతా కూడాను ఆ సంకల్పుడి యొక్క స్వయంకృత అపరాధం. కాబట్టి అతని విచారమే చివరికి మిగిలింది. ఇక అని చెప్పాను కదా, ఎప్పుడు కూడాను నీకు నిజమైనటువంటి నిత్య సుఖం కావాలంటే ప్రాపంచిక భోగాల్లో వీలు కాదు అని చెప్పాను కదా, అది వీడి విషయంలో కరెక్ట్ అయింది.
అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇంకా ఒక మాట చెప్పి ముగిస్తున్నారు. ఏంటి? అతను మూడు దేహాలు ఉన్నాయి అని చెప్పాను కదా, అధమ దేహము, మధ్యమ దేహము, ఉత్తమ దేహం అని. ఆ మూడు దేహాలు ఏమనుకుంటున్నావు? ఆ మూడు దేహాలు నువ్వేమని ఆలోచిస్తున్నావు? సత్వరజస్తమో గుణాలవి. సత్వరజస్తమో గుణాలు. ఇప్పుడు ఈ దేహం ఉంది, ఇది తమోగుణ రూపం అన్నమాట దేహం. ఈ తమోగుణ రూపం దీనికి ఏముంది? ఇది కేవలం జడం. ఇది కదల, ఇది లోపల చైతన్యం లేకపోతే ఇది కదలలేదు, మెదలలేదు. మొద్దు, ఇది ఒక మొద్దు శరీరం, తమోగుణ రూపం ఇది. రెండవది ఏంది? రజోగుణ రూపం. ఇది ప్రాణం ఉంది, దీనికి రజో కదులుతుంది, ప్రాణం ప్రాణం కదులుతూ ఉంటుంది. ప్రాణ వ్యాన అపాన ఉదాన ఆ ఐదు రూపాల్లో కదులుతూ ఉంటుంది, కానీ జ్ఞానం లేదు దానికి. అది రజోగుణ రూపం ప్రాణం. ఇకపోతే మూడవది ఉంది సత్వగుణం. సత్వానికి ప్రతినిధి ఎవరంటే మనస్సు. ఈ మనస్సు కదులుతుంది, దానికి జ్ఞానము ఉంది. ప్రాణం కదులుతుంది, దానికి జ్ఞానం లేదు, రజోగుణం అది. మనసు కదులుతుంది, దానికి దానికి జ్ఞానము ఉంది. కాబట్టి ఎలా ఎదగాలి మనిషి అంటే తమోగుణాన్ని నుంచి తమోగుణాన్ని దాటి ఆ జ్ఞానం ఎక్కడికి ఎదగాలి? రజోగుణము. తమోగుణమైనటువంటి దేహభావాన్ని వదలాలి, ప్రాణం ప్రాణానికి అంటే రజోగుణానికి ఎదగాలి. రజోగుణం నుంచి సత్వానికి వృద్ధి పొందాలి. ఆ సత్వంతో కూడా అయిపోకుండా శుద్ధ సత్వానికి ఎదగాలి. ఇది క్రమం. తమస్సు నుండి రజస్సు, రజస్సు నుండి సత్వం, సత్వం నుండి శుద్ధ సత్వం వరకు ఎదగాల్సిన అవసరం ఉందయ్యా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.